అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే, మన జాతకంలో గురు బలం పెరగడానికి ఏం చేయాలి అంటే, గురుబలం అంటే గురువు యొక్క ఆశీస్సులు, అంటే బృహస్పతి గురువుని మనం బృహస్పతితో పోలుస్తామండి. బృహస్పతి గ్రహం యొక్క ఆశీస్సులు మనకు లభించాలి, దోషాలు ఏమీ లేకుండా ఏం చేయాలి, పరిహారాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. అయితే మనకి నక్షత్రం మన జాతకంలో గురుబలం ఎంత ఉండాలనేది ఇప్పుడు చూద్దాం. గురుబలం పెరగాలి అంటే కొన్ని జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని ఆచారంలో ఉపాయాలు పాటించడం కూడా ఉందండి. అయితే ఇది జన్మకుండల్లో గురుగ్రహ స్థితిని బట్టి ఫలితం మారవచ్చు, కానీ సాధారణంగా తీసుకొచ్చిన కొన్ని మార్గాలు అయితే కొన్ని ఉన్నాయి. అయితే గురువారం ఉపవాసం చేయాలండి. గురువారాన్ని ఉపవాసంగా పాటించి పసుపు రంగు బట్టలు ధరించి వ్రతం చేయాలి. అయితే దీనివల్ల మనకి గురువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు పళ్ళు, ఆహారాన్ని గురువారం రోజున బ్రాహ్మణులకు లేదా గురువులకు దానం చేయడం శుభదాయకం. ప్రతిరోజు గురువారం మనం ఈ మంత్రాన్ని అయితే చదవాలండి. శ్లోకాన్ని ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపించాలి. అయితే సద్గురువు సేవ చేయడం, అలాగే గురువుల పట్ల భక్తి చూపించడం, వారు చెప్పిన మార్గంలో నడవడం వల్ల కూడా మన గురుబలం పెరుగుతుంది. పిల్లలకు విద్య అందించడంలో సహాయపడడం, పుస్తకాలు, పెన్సిళ్ళు, వర్ణపత్రాలు దానం చేయడం ద్వారా కూడా మన గురువు అనుగ్రహం పొందవచ్చు. అయితే మీ జన్మకుండల్లో గురు బలహీనంగా ఉన్నట్టయితే గురుశాంతి పూజలు లేదా నవరత్న ధారణ చేయాలని పండితుల సలహా తీసుకోవచ్చండి. మీ జాతకంలో గురుస్థానం బట్టి ఖచ్చితమైన పరిష్కారం అయితే ఇవ్వచ్చు. కావాలంటే మీరు మీ జన్మ వివరాలు, తేదీ, సమయం, స్థలం కూడా చెప్తే దాన్ని బట్టి కూడా మన గురుబలం నీచ స్థానంలో ఉందో మంచి స్థానంలో ఉందో కూడా చెప్పచ్చు. అయితే గురు గ్రహానికి సంబంధించిన సాధారణ పరిహారాలు అయితే ఉన్నాయండి. బలహీన గురువును శక్తివంతంగా మార్చడానికి కొన్ని ఉపాయాలు అయితే ఉన్నాయి. ఇవి మీ జాతకంలో గురు స్థితిని బట్టి మార్చవచ్చు, కానీ క్రింది పరిహారాలు అయితే ఎక్కువగా ఆచరించాలి. ఒకటి బీజమంత్రం చదువుకోవాలండి. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు గురువారం 108 సార్లు చదవాలి. అయితే ప్రతిరోజు చదువుకోవచ్చు, లేదంటే గురువారాల్లో 108 సార్లు చదవాలి. అలాగే గురువారం రోజున పసుపు రంగు దుస్తులు ధరించి ఉపవాసం ఉండాలి. సాయంత్రం పసుపుతో దీపం వెలిగించి గురువుకు నమస్కరించాలి. అందుకనే మనం ప్రతిరోజు కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర మనకి వినాయకుడు శ్లోకంలో వస్తుంది శుక్లాం వరదరం. ఖచ్చితంగా అందరూ చదువుకోవాలని పూజ మొదలయ్యేటప్పుడు నిత్య పూజ చేసేవాళ్ళు ఈ శ్లోకాన్ని ఫస్ట్ మనం మొదలుపెట్టినట్టయితే మన గురువుగారి ఆశీస్సులు లభిస్తాయి, అలాగే బృహస్పతి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. అయితే గురువారం రోజున ఏదైనా దానం చేయడం చాలా మంచిదండి. పసుపు రంగు వస్త్రాలు, జున్ను, బియ్యం పాలు కలిపింది అరటిపళ్ళు, పుస్తకాలు విద్యార్థులకు పంచాలి. బ్రాహ్మణులకు భోజనం, ఇలా దానాలు చేయడం వల్ల కూడా మనం బృహస్పతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే గురువారాల్లో తులసి చెట్టు చుట్టూ 11 లేదా 21 ప్రదక్షిణాలు చేయాలండి. అలాగే గోపూజ లేదా గోశాలలో సేవ చేయడం ద్వారా కూడా గురుదోష నివారణ అవుతుంది. అలాగే పండితుని సలహా ప్రకారం బృహస్పతి యంత్రాన్ని కూడా ధరించవచ్చు, లేదంటే ఇంట్లో కూడా స్థాపించి పూజ చేసుకోవచ్చు. అయితే జననం తేదీ, సమయం, స్థలం ఇవి ఖచ్చితంగా తెలియాలండి ఎవరికైనా సరే. కుండల్లో గురుస్థితిని చూసి ఖచ్చితమైన పరిహారాన్ని అయితే సూచించగలం. అయితే మీ పుట్టుక, జననం అలాగే సమయం కూడా ఖచ్చితంగా తెలియాలి. ఏమాత్రం స్థలం మారినా, స్థలం మారినా, జననం అంటే తేదీ మారినా కూడా, టైం మారినా కూడా మొత్తం అంతా కూడా మన జన్మగుండలంతా కూడా మారిపోతుందండి. ఈ రకంగా చేసుకోవచ్చు. అయితే చాలామంది పండితులు చెప్తుంటారండి, మీ గురు నా జన్మగుండల్లో గురు అనే గ్రహం చాలా నీచ స్థితిలో ఉంది, మీరు పరిహారం చేసుకోవాలి అని చెప్తుంటారు. అయితే అది మాత్రం కరెక్ట్ అండి. ఎందుకంటే గురుస్థానం ఖచ్చితంగా బలంగా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారండి. వాళ్ళకి జీవితంలో ఎదురే ఉండదు. అందుకనే మనం గురువుని ఎంచుకొనే మనం విద్యాభ్యాసాన్ని అయితే చేస్తామండి. గురువు లేనిదే ఆ శిక్షణకి విలువ కూడా లేదండి. గురువు ఉంటేనే మనం శిక్షణ తీసుకునేదానికి విలువ ఉంటుంది. అలాగే గురు బలం కూడా ఎక్కువగా ఉండాలండి. గురువు చేత చీవాట్లు తినకుండా అతనితో మంచి అనిపించుకోవాలండి. ఎప్పుడు కూడా వీడు చండాలుడు, నీచుడు, నికృష్టుడు అని అనిపించుకోకూడదు. వాడి జీవితం కూడా కర్మ కాలిపోతుంది, ఏమీ బాగోదండి. అయితే మనం గురుబలం అధికంగా ఉండడానికి ఏం చేయాలో పరిహారాలు అయితే చెప్పాం కదండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.